Hi friends, welcome to Khadar bullslover YouTube channel. Friends, ఈరోజు వచ్చేసి కడప జిల్లా పెండ్లిమర్రి మండలం రేపల్లె గ్రామంలో జరిగేటువంటి ధ్వజస్తంభ ప్రతిష్ట శుభ సందర్భంగా ఓల్డ్ కేటగిరీ విభాగానికి బండలాగుడు పోటీలు నిర్వహించారండి. ఈ బండలాగుడు పోటీలకు సంబంధించి కోర్టు ప్రాంగణం రెడీ చేస్తున్నారండి గ్రామ పెద్దలు. ప్రస్తుతానికి ఆరు జతలు ఉన్నాయండి ఓల్డ్ కేటగిరీ విభాగం జతలు. లైవ్ వచ్చేసి మిథున్ ఒంగోలు బుల్స్ వారు ఇస్తారు, యూట్యూబ్ ఛానల్ వారు. వర్షం కారణంగా దాదాపుగా కోర్టు ప్రాంగణం తడిగానే ఉందండి. కోర్టు వేరేదైతే ఇంకో చోట కొద్దిగా రెడీ చేసుకుంటున్నారు.